Hi friends, welcome to KK TV Oggu Kathalu. My name is Kranthi Kumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
నీడలా మాతో నడిచి తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జంట విడిపోయిన వాళ్ళ చవ్వా, నీ జ్ఞాపకాలు మరువాలేమో లచ్చవ్వా, నీ జ్ఞాపకాలు మరువాలేమో లచ్చవ్వా. బంధువులు మిత్రులంతా బాధపడుతున్నారమ్మా, బంధువులు మిత్రులంతా బాధపడుతున్నారమ్మా, ఏ దారిన వస్తావని లచ్చవ్వా, నీ దారులెదిరి చూసినారు లచ్చవ్వా, నీ దారులెదిరి చూసినారు లచ్చవ్వా. తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి జంట విడిపోయినావా లచ్చవ్వా, నీ జ్ఞాపకాలు మరువాలేమో లచ్చవ్వా, నీ జ్ఞాపకాలు మరువాలేమో లచ్చవ్వా. అన్నలకు తమ్ముళ్లకు ఆత్మ బంధువుడవు, అన్నలకు తమ్ముళ్లకు ఆత్మ బంధువుడవు, వైనన్లకు మరుదన్లకు లచ్చవ్వా, నువ్వు ఆత్మగల ఆడి బిడ్డవు లచ్చవ్వా, నువ్వు ఆత్మగల ఆడి బిడ్డవు లచ్చవ్వా. తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, ఏ దారిన వస్తావని లచ్చవ్వా, నీ దారులెదిరి చూసినారు లచ్చవ్వా, నీ దారులెదిరి చూసినారు లచ్చవ్వా. కొడుకులకు కోడన్లకు కొంగు బంగారమయి, కొడుకులకు కోడన్లకు కొంగు బంగారమయి, ఏ దారిన వస్తావని లచ్చవ్వా, నీ దారులెదిరి చూసినారు లచ్చవ్వా, నీ దారులెదిరి చూసినారు లచ్చవ్వా. అల్లుళ్ళకు బిడ్డలకు అండదండ నీవైనావు. అల్లుండ్లకు బిడ్డలకు అండదండ నీవైనావు. ఏ దారిన వస్తావని లచ్చవ్వా, నీ దారులెదిరి చూసినారు లచ్చవ్వా, నీ దారులెదిరి చూసినారు లచ్చవ్వా. బావలకు మరుదులకు బాధ్యతగా నిలిచినావు. బావలకు మరుదులకు బాధ్యతగా నిలిచినావు. నీ సాటి అరన్లను లచ్చవ్వా, నువ్వు అక్కల చెల్లన్లనుకున్నావు లచ్చవ్వా, నువ్వు అక్కలు చెల్లన్లనుకున్నావు లచ్చవ్వా. తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, ఎదరిన వస్తావని లచ్చవ్వా, నీ దారులెదిరి చూసినారు లచ్చవ్వా, నీ దారులెదిరి చూసినారు లచ్చవ్వా. మనుమలు మనమారాళ్ళు, మనుమలు మనమారాళ్ళు మరువలేకపోతున్నారు. మనుమలు మనమారాళ్ళు మరువలేకపోతున్నారు. ఏ దారిన వస్తావని లచ్చవ్వా, నీ దారులెదిరి చూసినారు లచ్చవ్వా, నీ దారులెదిరి చూసినారు లచ్చవ్వా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.